హాయ్ అండి, welcome back to my channel. మీరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. మీకు ఇప్పుడు ఎండు చేపలతో దోసకాయ టమాటా ఎండు చేపలు ఎండు మెత్తాళ్ళ కూర అన్నమాట. ఎండు మెత్తాళ్ళు చేపలు టమాటా దోసకాయ కూర అన్నమాట. కర్రీ బాగుంటుంది. అదిగో తోకలు అవన్నీ తీసేసానండి. తలకాయలు తోకలు తీసేసాను. తీసేసి అదిగో తీసేసింది అనమాట. తలకాయ తోకలు అన్నీ తీసేసాను. అవి బాగా కొంచెం వేడి నీళ్ళు పోసి శుభ్రంగా కడిగానండి. నేను నీట్గా 5 సార్లు 4 సార్లు కడిగాను. కడిగేసి అదిగో ఇప్పుడు దోసకాయను ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసానండి. బాగా నూనెలో వేగినాక పసుపు వేస్తున్నాను. పసుపు వేసినాక ఉప్పు కూడా వేసానండి. సాల్ట్ వేసి కాసేపు బాగా మగ్గనిచ్చినాక ఇవి మెత్తాళ్ళు ఎండు చేపలు తొందరగానే ఉడుకుతాయండి. అందుకని లేటుగా మా దోసకాయ ఉల్లిపాయ మగ్గినాక టమాటాలు అవన్నీ వేసినాక లాస్ట్లో ఎండు చేపలు వేస్తానన్నమాట. పసుపు వేస్తున్నానండి. కానీ ఎండు చేపల కూర మెత్తాళ్ళ కూర చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. మీలో ఎవరికన్నా చేసారా ఇదివరకు మీరు ఎప్పుడన్నా ఇలాగ కూర? తెలియకపోతే ఒకసారి చూసి ట్రై చేసి చెయ్యండి ఒకసారి, బాగుంటుంది సూపర్గా. టమాటాలు వేసానండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. టమాటాలు కూడా కాస్త బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత లాస్ట్లో ఎండు చేపలు వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను.
వేసానండి.
చేపలు అనేది తొందరగా మగ్గుతుందన్నమాట.
సాల్ట్ కారం
ఇప్పుడు కారం వేసానండి. ధనియాల పొడి కూడా వేసానండి.
ఒక స్పూన్ వేసాను.
కారం వేసాను. కొంచెం మేము కారం కొంచెం ఎక్కువే తింటామండి, అందుకని స్పూన్ వేసానండి.
ఇప్పుడు శుభ్రంగా కడిగి 3 సార్లు కడిగి పెట్టుకున్న
నీచు కూరల్లో కారం పడితేనే బాగుంటుందండి కూర.
చేపలు వేస్తానండి, ఎండు చేపలు.
బాగా మగ్గిందండి. టమాటా దోసకాయ ఉల్లిపాయ బాగా మగ్గింది, అదిగో ఉడుకుతుంది. ఇప్పుడు చూడండి ఎండు చేపలు వేస్తున్నాను. మెత్తాళ్ళు అన్నమాట ఎండు చేపలు. అవి ఇటు ఇటు అటు ఇటు కాసేపు గెరిటతో తిప్పి కాసేపు మగ్గిన తర్వాత వాటర్ పోస్తానండి. అది ముక్కలు ఉడకటానికి, చేప ముక్కలు ఉడకటానికి వాటర్ పోస్తున్నానండి. బాగా మగ్గిన తర్వాత చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. సూపర్గా ఉంటుందండి కర్రీ అయితే మాత్రం. అప్పుడప్పుడు నేను చేస్తూనే ఉంటానండి. నాకైతే చాలా ఇష్టం అండి ఈ కర్రీ మాత్రం. మళ్ళీ పచ్చి చేపలు అంటే తినలేము కానీ ఎండు చేపలు అయితే ఇష్టమేనండి, తింటాను నేను. కొత్తిమీర వేసానండి. కొత్తిమీర పుదీనా రెండు వేసాను కడిగి. పచ్చి చేపలు అంటే ముళ్ళు ఉంటాయని భయం అండి, అందుకని నేను కూడా తిన్ను తొందరగా. ఇవైతే ఎండు చేపలు ముళ్ళు అంతగా మనకు అనిపించవు, నమిలేయచ్చు, ఎండిపోయి ఉంటాయి కాబట్టి అందుకని తింటాను నేను, బాగానే ఇష్టము. చికెను ఫస్ట్ మటన్ అంటే నాకు ఇష్టం అండి. మటను చికెను తర్వాత ఇది ఎండు చేపలు అంటే ఇష్టం. కూర ఉడుకుతుందండి, చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి కూర అయితే. కూర ఉడికిందండి, అయిపోయింది. ఒకసారి తిని చూద్దామండి ఎలా ఉంటాయో ఏంటో. కర్రీ మాత్రం సూపర్గా ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. కూర వేసుకుంటున్నానండి, అన్నం పెట్టుకొని కూర వేసుకున్నానండి. మీకు తినేది చూపించలేదండి, కానీ తిన్నాను, సూపర్గా ఉందండి, సూపర్ టేస్టీగా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తిన్నానండి, కరెక్ట్గా ఉప్పు కారం మొత్తం బాగా సరిపోయిందండి, కరెక్ట్గా వేసాను, సూపర్గా ఉంది. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దామండి. కాలుతుందండి అన్నం, అందుకని సూపర్గా ఉందండి. ఉంటానండి, బాయ్.